Tula Rashi వారికి ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కలగబోతుంది. అలానే వచ్చేసి మీకు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి పట్టిందల్లా బంగారంలాగా మారబోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీరు ముందుకు దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. Tula Rashi వారికి నిజం చెప్పాలంటే కనుక చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు దైవానుగ్రహం విపరీతంగా కలగబోతుంది. ఆయుర ఆరోగ్యాలతో ఏంటంటే కనుక చక్కగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. అసలు Tula Rashi వారికి ఏం జరగబోతుంది, ఎలాంటి కోరికలు తీరుతాయి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ పని చేసుకుంటే మంచిది అంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనకి ఇక్కడ గమనించుకుంటే జనవరి ఒకటి రెండు మూడు తేదీల్లో అండి మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ యొక్క Tula Rashi వారికి ఎప్పుడు కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే కనుక ఈ సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎంత చేసుకున్నా కానీ సమస్యలు పోనే పోవు కదండి. అయినప్పటికీ కూడా ఏంటంటే ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారండి. నానుకున్న వాళ్ళే ఏంటంటే కనుక నిలువున ముంచి మోసం చేసే వాళ్ళే మీ చుట్టూదా ఉన్నారనమాట. మన సొంత వాళ్ళను కూడా కొన్నిసార్లు ఏంటంటే నమ్మే పరిస్థితి ఉండదు కదా. కాబట్టి అలా కూడా మీరు చాలా బాధపడతారు, ఇబ్బంది పడిపోతారు. మీ సమస్యలు ఎవరికి చెప్పుకోకుండా మీలోనే దాచుకుని రాత్రి ఉన్నప్పుడు అంటే ఒంటరిగా పడుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. కానీ ఎవరికి కూడా ఎలాంటి అంటే ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని చెప్పుకోరనమాట. Tula Rashi వారికి పుట్టుకతోనే అండి చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కష్టాలతోనే పెరిగారు, ఇప్పటికి కూడా కష్టాలతోనే పెరుగుతున్నారు. అలానే కాకుండా కుటుంబం బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా వీరికి ఎక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే కుటుంబం బాధ్యత అంతా కూడా వీరే వీళ్ళ భుజాలపైన వేసుకొని మోస్తూ ఉంటారనమాట. Tula Rashi వారు చాలా ధైర్యవంతులండి, చాలా తెలివి కలిగిన వ్యక్తులు అనమాట. చాలా వరకు కూడా వీరికి మనం చూసుకుంటే ఏంటంటే కనుక అద్భుతంగా వీళ్ళు ఏది చేసినా కానీ వీళ్ళకి అనుకూలిస్తుందండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒక పని వచ్చినా, ఒక సమస్య వచ్చినా, ఒకసారి ఫెయిల్ అయిపోయినా మళ్ళీ అందులో ఏంటంటే కనుక వీళ్ళు విజయం సాధించుకుంటారనమాట. అలా టాలెంట్ని కలిగి ఉంటారండి. ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే రేపు ఏంటంటే ఒకటవ సంవత్సరం కదా, అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు ఉంది కదండి. ఇదేంటంటే సూర్యభగవానుడికి సంబంధించిన సంవత్సరం అనమాట. అందుకే సూర్య అనుగ్రహం కలగాలన్నా, సూర్యబలం పెరగాలన్నా, జీవితం మారాలన్నా, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు ఉండకుండా ఉండాలన్నా సరేనండి, మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయండి. అందుకే ఏం చేయండి అంటే కనుక మీరండి ముఖ్యంగా రేపు ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిది. అలా లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. సూర్యభగవానుడికి ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలు ధరించి, Tula Rashi వారు గుర్తుపెట్టుకోండి, ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా అదృష్టం మీ వెంటే ఉంటుంది, ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది, కష్టాలు తీరుతాయి, కొన్ని రకాల సమస్యల నుంచి మీరేంటంటే కనుక బయటపడగలుగుతారండి. కాబట్టి ఎర్రటి వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక సూర్య భగవానుడికి కుంకుమని కలిపిన నీటిని సమర్పించండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా అర్ఘ్యం ఇవ్వటం, అర్ఘ్యం ఇవ్వటం, అలానే కాకుండా నీటిని సమర్పించటం అంటూ ఉంటారు కదా. అయితే మనం ఏంటంటే అర్ఘ్యం ఇవ్వటమే అంటాం కదండి, అలా అర్ఘ్యం ఇవ్వండి. ఏం చేయండి అంటే కనుక చెంబడి నీళ్ళని తీసుకోండి. స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి, లేదంటే కొత్త బట్టలు ఏవైనా సరే ధరించండి. మీరు ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ రెండిట్లలో ఏవైతే ఉంటాయో అవి ధరించి చెంబుడు నీళ్లను తీసుకుని ఆ చెంబుడు నీళ్ళల్లో అరస్పూనంత కుంకుమను పోసేసి చక్కగా మీకు ఆయుర ఆరోగ్యాలు కలగాలి, సూర్యబలం పెరగాలి, అద్భుతంగా ఉండాలి, సంవత్సరం అంతా కూడా యోగించాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదనేసి సంకల్పం చెప్పుకొని సూర్య భగవానుడికి ఏంటంటే కనుక నీళ్ళను అర్ఘ్యమిస్తూ ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకోవచ్చు. అలానే ఏంటంటే సూర్యాయ నమః అని కూడా అనుకోవచ్చండి. మీకు వచ్చిన మంత్రం ఏదైనా సరే మూడు సార్లు మనసులో అనుకుని నమస్కారం చేసేసుకోండి, సరిపోతుంది. నీళ్లు ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు చేతులు రెండు కూడా పైకి ఎత్తి మనము నీళ్ల ద్వారా అంటే నీళ్ల దారని వదిలితే చాలా మంచిది. అలా నీళ్ల నాగ్యం ఇచ్చిన తర్వాత ఆ చెంబుని బోర్లిచ్చి నమస్కారం చేసి సూర్యనామాన్ని పఠించి మీకుండే సమస్యలు చెప్పుకుంటే సూర్యబలం పెరిగి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఇలా చేసేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి మీరేంటంటే మీ ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటే నెగిటివిటీ రాదనమాట, చెడు అనేది ఉండదు. కాబట్టి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వేసుకోండి, ఖచ్చితంగా ధూపం అయితే వేసుకోండి. ఎందుకంటే నెగిటివిటీ ఉండకూడదు కదా, మన ఇల్లు మనకు అనుకూలించాలి కాబట్టి నెగిటివిటీ ఉండకుండా ఇంట్లో ధూపం వేసుకుని ఆ తర్వాత ఏంటంటే మీరు లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకోండి. లక్ష్మీవారంతో అంటే ఒకటవ తేదీ ఏర్పడుతుంది కాబట్టి చాలా విశేషం. ఇటు సూర్య అనుగ్రహం కలుగుతుంది, అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. ఏం చేయండి అంటే కనుక ఇంట్లో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే నుదుటిన బొట్టు పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవిని పూజించండి. ఆడవారైతే కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో బొట్టు పెట్టి అమ్మవారిని పూజించుకోండి. అలా పూజిస్తే మంచిదనమాట. ఇలా లక్ష్మీదేవి చిత్రపటానికి ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేయండి. ఎరుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవునేతితో దీపం పెట్టండి. కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలాగే పెట్టుకోండి. కానీ ఆవునేతితో దీపం పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, వరాల జల్లుని కురిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా చేసిన తర్వాత అండి ఇంట్లో ఏంటంటే ఒక రెండు అరటిపళ్ళు పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా మీరు ఇలా అరటిపళ్ళు పెట్టినప్పటికీ కూడా పాలతో చేసిన పాయసం అనేది పెట్టండి అమ్మవారికి. లక్ష్మీదేవికి పాలతో చేసిన పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి పాలతో చేసిన పాయసం అనేది పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి, హారతి ఇవ్వండి. అలానే కాకుండా లక్ష్మీనామాన్ని అంటే చక్కగా పఠించండి. అలా పఠించిన తర్వాత ఏంటంటే కనుక ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గరికి వచ్చి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవటం, తులసమ్మను కూడా పూజించటం, ఇదంతా కూడా చేసిన తర్వాత ఇక మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం, అర్చన ఇదంతా కూడా చేయించుకొని ఇక ఇలా అయిపోయిన తర్వాత అండి ఇంట్లో మనం ఏంటంటే కనుక గోమాత అండి, గోమాత ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి గోవుకి ఏంటంటే కనుక తులారాశి వారు ఒకటవ తేదీ రోజున ముఖ్యంగా ప్రత్యేకించి ఇది పెడితే ఆవుకు సంవత్సరం అంతా కూడా అదృష్టమే అదృష్టం, మీ కోరికలు తీరి మీరు కుబేరులాగా మారిపోయి లక్ష్మీ కటాక్షం కలిగి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారని మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఆవును ఏంటంటే కనుక విశేషంగా ఈ విధంగా ఆహారం పెట్టి పూజించండి. మనకేంటంటే ఎప్పుడు కూడా ధన సమస్య ఏర్పడుతూ ఉంటుంది కదండి తులారాశి వారికి. అలా ధన సమస్య రాకుండా ఉండాలంటే కనుక ఆవు నుదుటి భాగాన కుడి చేతితో తాకండి. ఆవుకు బొట్టు పెట్టండి. ఆవుకు బొట్టు పెట్టి కుడి చేతితో తాకి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆవు పాదాలను తాకితే చాలా మంచిదండి. ఆవును ఎప్పుడైతే మీరు చేతితో తాకుతారో అప్పుడు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఉండే డబ్బు సమస్యని పోగొట్టుకోవాలంటే ఆవుని తాకటం బెటర్ అని చెప్పొచ్చు. ఆవుకు ఏంటంటే పచ్చగడ్డి కానీ మీకు అంటే మీ రాశిని బట్టి Tula Rashi వాళ్ళు తోటకూరని తినిపిస్తే మంచిదనమాట. తోటకూరని తినిపించండి. ఇలా తినిపిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకేంటంటే పల్లెల్లో ఆవులు ఇంటికే వస్తాయి కదండి, మన బజార్లోనే ఉంటాయి, మన ఇంటికి వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీ ఇంటికి ఆవు వచ్చిందనుకోండి, వెలగొట్టకండి. వెలగొట్టకుండా ఏంటంటే కనుక ఏదైనా ఆహారం పెట్టి పంపించండి. అలా కూడా మంచి జరుగుతుంది. టమాటాలను పెడితే అదృష్టం అండి, ఇంకా మహా అదృష్టం అనమాట. జాతక దోషాలు జాతక సమస్యలు పోతాయి టమాటాలను పెడితే. తోటకూరని తినిపిస్తే కోరిన కోరికలు తీరుతాయి అనమాట. ఇలా ఈ విధంగా మీకు నచ్చినది మీరు పెట్టేసుకోండి. కీరా, క్యారెట్, టమాటాలు, వంకాయలు ఏవైనా సరే పెట్టొచ్చండి, ఏం కాదు. కాకపోతే మీ రాశికి తగ్గట్టుగా టమాటాలు కానీ తోటకూర కానీ పెడితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ రోజు ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకొని ఇలా ఏంటంటే కనుక ఆవుని పూజించేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మీరు ఇలా ఏంటంటే చిన్న బెల్లం ముక్కను తీసుకోండి, అంటే తీపి చేసుకోండి నోరుని. ఈ రోజు ఏంటంటే కనుక తీపి చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. అమ్మవారికి పెట్టిన పాయసం కూడా తినొచ్చు, స్వీట్లు కూడా తినొచ్చు. కానీ ఈ రోజు నాన్ వెజ్ని తినకండి. ఎందుకంటే లక్ష్మీవారము, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు గురువారం కూడా ఉంది, అలానే కాకుండా న్యూ ఇయర్ కదా. అయితే అష్ట కష్టాలు పడతామండి ఈ కాకరకాయ తినటం వల్ల. అలానే కాకుండా ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినటం వల్ల, మద్యపానాన్ని సేవించటం వల్ల అష్ట కష్టాలు తప్పవు, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతామన్నమాట. అందుకే వీటికి దూరంగా ఉంటే మంచిది. ఇలా ఉన్న తర్వాత ఏంటంటే కనుక గుర్తు పెట్టుకుని ఇలా అమ్మవారిని చక్కగా పూజించుకోండి. ఇక ఈ మూడు రోజులు కూడా అండి మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చండి. కష్టాల నుంచి బయటపడతారు, అనేక రకాల ఇబ్బందులు అనేవి పోతాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బందులు కనిపించటం లేదు. మీ జీవితంలోకి ఏంటంటే కనుక చెప్పాలంటే పరమశివుడు ఎంటర్ అవ్వబోతున్నాడు అనమాట. ఎప్పుడైతే మీ లైఫ్లోకి పరమశివుడు ఎంటర్ అవుతారో అప్పుడు మీకు ఏంటంటే కష్టాలు తీరినట్టే అనమాట. కష్టాలు తీరి సుఖాలను అనుభవించే రోజులు అనమాట అండి. ఇక్కడ మనం గమనించుకుంటే పోయిన రోజుల కంటే కూడా ఈ మూడు రోజులు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. గమనించుకోండి, కావాలంటే హ్యాపీనెస్ ఉంటుంది. కానీ కొంచెం ఏంటంటే కనుక కేర్ తీసుకోండి మీ పైన మీరు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక పని పని అని చాలా క్షీణించిపోవటం, అంటే చాలా వరకు కూడా వీక్ అయిపోవటము, అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ కష్టపడి పనులు చేసి చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కోవటం ఇలా జరుగుతుంది కదా. కాబట్టి మీరేంటంటే మీ మీద మీరు శ్రద్ధ చూయించుకోండి. మీరేంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి, ఎవరి మాటలు నమ్మకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కొంతమంది మాటల వల్ల చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడిపోతున్నారు కదా. ఆ మాటల్ని పక్కన పెట్టండి. ఆ మాటల్ని పక్కన పెట్టి ఎవరి మాటలు పట్టించుకోకుండా చక్కగా హ్యాపీగా ఉండండి. నార్మల్గా ఈ Tula Rashi వారు ఎలా ఉంటారంటే కనుకనండి, ఎవరైనా ఏదన్నా అంటే అప్పుడే మొహం మీద అనేస్తూ ఉంటారనమాట. అలా ఉండటమే మంచిది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు ఏంటంటే అయ్యో ఇలా జరిగింది, అలా జరిగింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది అన్నట్టుగా మనసులోనే పెట్టుకుని బాధపడుతూ ఉంటారనమాట. అలా బాధపడటం వల్ల లాభం ఉండదు, నష్టమే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా బాధపడకుండా కొంచెం ఏంటంటే కనుక మీరు పాజిటివ్గా ఉండండి, మీకు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే మూడు రోజులు కూడా బాగానే ఉందండి. హ్యాపీనెస్ ఉంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది, ఫ్యామిలీతో కలుస్తారు. అలానే కాకుండా చిన్న చిన్న పిక్నిక్స్కి వెళ్ళటం ఇలాంటివి జరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వ్యాపార పరంగా కూడా బాగానే కలిసి వస్తుంది, ఇబ్బందులు కనిపించటం లేదు. అలానే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. గుడ్ న్యూస్ ఖచ్చితంగా వింటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఉద్యోగం కోసం అండి చాలా ప్రయత్నాలు చేసి అలసిపోయామండి, ఉద్యోగం అయితే రావట్లేదండి, ఏంటో తెలియదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నించండి, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. గ్రహాల అంటే అనుకూలత, అలానే కాకుండా ఈ స్థితిగతులు ఇవన్నీ కూడా మీకు సరిగ్గా పనిచేస్తున్నాయి అనమాట. అలా పనిచేస్తున్నప్పుడు మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. ఇక్కడ దైవానుగ్రహం కూడా ఉంది కదా, దైవానుగ్రహం కూడా ఉంది కాబట్టి ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ మూడు రోజులు కూడా అండి చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక సమస్యలు పోతాయని చెప్పొచ్చు, సమస్యల నుంచి బయటపడతారు. ఒక చీటీ రూపంలో డబ్బు రావటం, ఫైనాన్షియల్గా ఆర్థికంగా చక్కగా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కొత్త వస్తువుల మీద పెట్టుబడులు పెట్టడం, అలానే వచ్చేసి చాలా చక్కగా రాణించటం, అంటే ఇలా పాత బకాయిలు ఉంటే వాటిని క్లియర్ చేసుకోవటం, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటం, కొంచెం హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా భావించుకోవటం. ఇక అలానే కాకుండా మనకి ఇక్కడ చూసుకుంటే రేపు ఒకటవ తేదీ గురువారం అయితే రెండవ తేదీ శుక్రవారం అండి. ఈ శుక్రవారం కూడా లక్ష్మీదేవిని పూజించండి, మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. ఈ రోజు కూడా ఏంటంటే మనకు శుక్రవారం అష్టైశ్వర్యాలను సిద్ధించే మొదటి వారం శుక్రవారం రాబోతుంది. మొదటి రోజు అంటే మొదటి శుక్రవారం కదా. ఈ రోజు కూడా లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, రెండు యాలకులు తీసుకోండి. యాలకులు అంటే అమ్మవారికి ఇష్టం అన్నమాట. లేకపోతే ఒక ఐదు యాలకులు తీసుకోండి. ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నాము అంటే వ్యాపారం ఉంది, లేకపోతే మాకే డబ్బు సరిపోదండి, మాకే డబ్బు సరిగ్గా రాదండి, మేము పని చేసుకుంటామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రెండు కానీ ఐదు కానీ యాలకులు తీసుకోండి. రెండు తీసుకుంటే ఏమో పర్సులో పెట్టుకోండి, ఐదు తీసుకుంటే వ్యాపార చే అంటే వ్యాపారం చేస్తారు కదా, అలాంటి ప్రదేశంలో ఏంటంటే కనుక ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఈ ఐదు యాలకులు పెట్టి పసుపు కుంకుమల చిటికెడు వేసేసి కొంచెమంత పచ్చకర్పూరం పెట్టి మూట కట్టి లక్ష్మీదేవి పాదాల చెంత పెట్టి అంటే అమ్మవారి పటం ముందు పెట్టుకుని దీపం ధూపం చూయించి ఆ తర్వాత దీన్ని తీసుకెళ్లి వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అదే రెండు యాలకులు తీసుకున్నారనుకోండి, ఆ రెండు యాలకులు కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసేసి ఏంటంటే కనుక మీ పర్సులో దాచుకోండి. పర్సులో ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. ఒకవేళ యాలకులు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఐదు రూపాయల బిల్ల, బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిల్ల ఉంటుంది కదా, ఆ ఐదు రూపాయల బిల్ల అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అందుకే అది దొరికితే అదే తెచ్చుకోండి. అది తెచ్చుకొని ఏంటంటే కనుక అమ్మవారిని అంటే ఐదు రూపాయల బిల్లని పాలతో కడిగి ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఐదు రూపాయల బిల్ల మీద కొంచెం కుంకుమ పసుపు పోసేసి పూజించుకొని ఆ తర్వాత దాన్ని మీ పర్సులో దాచుకోండి. అలా కూడా ధనం వస్తుంది. అలా కూడా ఏంటంటే కనుక తీయకూడదు. ఇంకా ఒకసారి మీ పర్సులో పెట్టుకుంటే ఇంకా తీయాల్సిన అవసరమే లేదు. అందుకే సీక్రెట్గా పెట్టుకోండి పర్సులో. చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో ఏంటంటే కనుక దాచేసుకోండి. ఇంకా దాన్ని తీసి చూడాల్సిన పనే లేదు. సంవత్సరం ఉంటే సంవత్సరం ఉండని ఐదు రూపాయల బిల్లని ఏం కాదు, ఇంకా మీకు మంచి జరుగుతుంది కానీ మీకైతే చెడు జరగదు. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఐదు రూపాయల బిల్లని పూజించి పెట్టేసుకోండి.
ఇక చూడండి ధనం ఎలా వస్తుంది. పర్సులో చిల్లి గవ్వ లేక ఒక్కొక్కసారి మనం బాధపడతాం, ఇబ్బంది పడతాం. అయ్యో రూపాయి కూడా నా పర్సులో లేదే అన్నట్టుగా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు నామోషిగా కూడా మనం ఫీల్ అవుతాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఒక యాభై రూపాయలు కానీ వంద రూపాయలు కానీ మన కంటికి కనిపించడానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మీరు ప్రయత్నించవచ్చు, ఇది చేయొచ్చు. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇది ఖచ్చితంగా ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత మనకు మూడవ తేదీ అంటే ఎంత శక్తివంతమైన పౌర్ణమి అంటే కనుక ఈ యొక్క కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్. ఇంకా దీని గురించి మనం ఏం పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. ఈ పవర్ఫుల్ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం మీరు ఆచరిస్తే శని పోతుంది, దరిద్రం పోతుంది, దిష్టి కూడా పోతుంది. ఈ యొక్క అవకాశాన్ని మాత్రం మీరు వదులుకోకండి. ఎందుకు వదులుకోకూడదంటే కనుక ఇది వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న అత్యంత శక్తివంతమైన పౌర్ణమి అన్నమాట. ఈ రోజున మీరేంటంటే కనుక చక్కగా గుర్తుపెట్టుకోండి, శని బాధలతో సఫర్ అవుతున్నట్టయితే, శని మా జీవితంలో పెరిగిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని బాధపడుతున్నట్టయితే మీరేంటంటే కనుక శని అంటే ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః కనీసం ఇరవై ఒక్క సార్లు లేదా పదకొండు సార్లు పఠించుకోవాలి. ఇలా కనుక ఈ మంత్రాన్ని మీరు పఠించటం వల్ల శని అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాంతమ శని ఇలా ఉంటాయి కదండి. శని మూడు దశలుగా ప్రారంభమవుతుంది. ఆ శని నుంచి మనం విముక్తి కలిగించుకోవచ్చు. మనం పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోవచ్చు. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. కాబట్టి ఇలా శని మంత్రాన్ని అయితే తప్పకుండా ఈ పౌర్ణమి రోజు పఠించండి. శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టండి. కోరిన కోరికలు తీరిపోయి మీరు కుబేరులాగా మారుతారు. ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. సమస్త పాపాల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా సమస్త దరిద్రాల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. ఏ కోరిక అయితే తీరటం లేదో, ఏ కోరిక అయితే మీకు అంటే సిద్ధించటం లేదో ఆ కోరికను తీర్చుకోవటానికి శనివారం పూట పౌర్ణమి రోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం చేస్తే చాలు. కోరిన కోరికలన్నీ కూడా తీరి కుబేరులైపోవటం ఖచ్చితంగా ఖాయమన్నమాట. ఇది మాత్రం మర్చిపోకండి. పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఆ అనంతరం ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజు అష్ట దరిద్రాలు పోవాలంటే ఒక్క నిమ్మ పండుని తీసుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మ పండుని తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏమి లేదు, నిమ్మకాయని తీసుకుని కొంచెం జనావాస తక్కువగా ఉండే ప్రదేశానికి వెళ్ళండి. ఇంట్లో చేసేదానికంటే ఇంటి బయట చేసుకుంటే మంచిది. ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఇంకా తర్వాత మీరు ఏంటంటే కనుక ఆ నిమ్మ పండుని ఇరవై ఒక్కసార్లు తల చుట్టూ దతి అంటే తిప్పి ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేస్తే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి రావాలి. అలా ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే చాలండి. ఇక మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోయి మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. వీటన్నిటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు కూడా అండి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మీ జీవితాన్ని మార్చుకోండి.